నమస్తే, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఇక్కడ ముచ్చట ఏంటంటే, రాష్ట్రంలో ఏ విధంగా సంపాదించుకోవాలో revanthreddy ఒక్కొక్క ప్లాన్ వేసినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దానికి అడ్డంగా నిలబడతా ఉన్నారు. ఏ విధంగా అంటే, రాష్ట్ర యొక్క సంపదను దొంగల చేతులకు తాకట్టు పెడుతున్న రేవంత్ రెడ్డికి గుణపం లెక్క బీఆర్ఎస్ వాళ్ళు తయారయ్యారు. దానికి తగ్గట్టుగానే కేటీఆర్ వేసే ప్రతి ఒక్క వ్యూహాలకు కేటీఆర్ ఎక్కడ సమస్య ఉంటే అక్కడ కేటీఆర్ గారు స్పందిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి పదవిలో ఉండి సోంబేరి లెక్క సోయి లేకుండా పంటాడు revanthreddy. కానీ ప్రజలకు కష్టం వస్తే మాత్రము ఆపద బాంధవులా అక్కడ నిలబడతా ఉన్నాడు కేటీఆర్. అదేవిధంగా ఈయనని ఏ విధంగా జైల్లో పెట్టాలి, ఏం చేయాలనే చర్చ మీద revanthreddy Telangana నుంచి ఫ్లైట్లు వేసుకొని ఉరికిండు ఆడికి, యాడికి ఢిల్లీకి. ఇక ఎవరో ఒకరి కాలు పట్టుకొని ఎటు చేసినా కేటీఆర్ని జైల్లో పెట్టడానికి ఒక్కొక్క వ్యూహాలు అన్నుతా ఉన్నాడు. అదే వ్యూహాల ముచ్చట చూసుకుంటే, కేటీఆర్ను అరెస్టు చేస్తేనే మన పార్టీలు బతుకుతాయి, ఢిల్లీ కేంద్రంగా కేటీఆర్ అరెస్టు కుట్రలు, రాష్ట్రంలో అనూహ్యంగా పుంజుకున్న బీఆర్ఎస్, ఇలా అయితే మనకు ప్రమాదమనని భావనలో కాంగ్రెస్, బీజేపీ రెండు జాతీయ పార్టీలకు ఏకుకు మేకులా కేటీఆర్. అందుకే అరెస్టు కోసం శతవిధాల ప్రయత్నాలు, రెండు మూడు నెలలైనా జైలులో పెట్టేందుకు ప్లాన్, అదాని సహకారంతో రాజ్భవన్కు సిఫారసులు, కేంద్ర మంత్రులతో కేంద్ర మంత్రులతో భేటీల్లోనూ కేటీఆర్ పైన చర్చ, ఎలాగైనా అరెస్టు చేయాల్సిందేనని పట్టుబట్టిన పెద్దలు. అయితే ఇక్కడ ముచ్చట ఏంటంటే, రాష్ట్రంలో ఏవైతే విలువైన సంపదలు కానీ, రాష్ట్రంలో ఏవైతే విషపూరితమైన కంపెనీలు రాకూడదు, అదాని కాలు పడకూడదు, ఆయన కాలు పెడితే ఇక మాహిష్మతిలో కాలకేయుడు అడుగుపెట్టినట్టుగా అయిపోద్దనే ఏదైతే సినిమా డైలాగ్ ఉందో ఆ తీరుగానే మన రాష్ట్రంలో కనుక అదాని అడుగు పెడితే ఇక మూటా మూల్య సర్దుకొని వెళ్ళిపోవాలి పక్క రాష్ట్రాలకి. అంతా విషమం చేస్తారు వీళ్ళందరూ కలిసి. రాష్ట్రంలో ఎక్కడైతే వాళ్ళకి నచ్చిన ల్యాండ్ ఏదైతే ఉందో అది కంపల్సరీ వారికి ఇచ్చేయాలి. అక్కడ ప్రజలున్నా ఎవరున్నా సరే వారిపైన బుల్డోజర్లు ఎక్కిస్తారు. రాత్రి పడుకున్న సమయంలో జేసీబీలు వచ్చి కూడా కూల్చేసే అవకాశం ఈ రేవంత్ సర్కార్ పాలనలో ఉంటుంది. ఇక విలువైన ఏవైతే భూములు ఉన్నాయో, ఇక revanthreddy ఇన్నిగనం వ్యూహాలు వేసుకుంటూ revanthreddy ఇన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈ బీఆర్ఎస్ పార్టీ వీళ్లకు మేకుగా ఏకుగా తయారవ్వడం జరిగింది. మరి వీటిని పక్కా జరపాలంటే కేటీఆర్ని మొదలు మనం జైల్లో పెట్టాలని ఈయన ప్రధానంగా ప్లాన్ వేసుకొని ఇక ఉంటారు కదా ఢిల్లీ పెద్దలు, అలా పోయి గత మూడు రోజుల నుంచి వాళ్ళ కాలు మొక్కుతూనే ఉన్నాడు. లేస్తాను మొక్కుతాను లేస్తాను మొక్కుతాను, మీ బాంచన్ ఎట్లయినా మాకు బతుకుడే లేదు తెలంగాణలో, ప్రజలు వ్యతిరేకిస్తూ ఉన్నారు, మాకు బతుకు తెరువు ఉండాలంటే మొదలు కేటీఆర్ని అరెస్ట్ చేయాలి.
అలా చేస్తేనే రాష్ట్రంలో మిమ్మల్ని ఆడ పాతుకుపోయేలా చేస్తామనుకుంటా ఈయన అక్కడ కాళ్ళు మొక్కుకుంటూ వాగ్దానాలు చేస్తూ ఉన్నాడు. అదే ముచ్చట, B R S working president K T R arrest కాబోతున్నారన్న చర్చ మరోసారి మొదలైంది. సరిగ్గా ముఖ్యమంత్రి రేవంత్ revanthreddy ఢిల్లీ పర్యటనలో ఉన్న సమయంలోనే కేటీఆర్ పై కేసు నమోదుకు గవర్నర్ అనుమతి ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. అయితే రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న రాజకీయాల పరిణామాల నేపథ్యంలో కేటీఆర్ అరెస్టు కోసం ఢిల్లీ కేంద్రంగా revanthreddy పావులు పావులు కదులుతున్నారనే ప్రచారం జోరుగా జరుగుతుంది. దీనికోసం అదాని సహకారం కూడా తీసుకున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, కేటీఆర్ను ఎందుకు అరెస్టు చేయాలనుకుంటున్నారనే దానిపై ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. మీరు అర్థం చేసుకోవచ్చు, రాష్ట్రంలో మనకు గిన్నిదనం సమస్యలు ఉన్నాయి. రాష్ట్ర అభివృద్ధి కోసం revanthreddy ఏ రోజు కూడా ఢిల్లీకి పోయిన సందర్భాలు మాకు అవపడలే. రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం revanthreddy ఇరవై తొమ్మిది సార్లల్లా ఏ ఒక్కరోజు కూడా ప్రజల సమస్యలపైన, ప్రజల ప్రయోజనాలపైన, రాష్ట్ర ప్రయోజనాలపైన revanthreddy ఏ రోజు కూడా ఢిల్లీకి పోలేని పరిస్థితి. కానీ స్వల్ప లాభాల కోసము, ఆదాయాన్ని గెలవడం కోసం, పెట్టుబడులని దొంగ నాటకాలు ఆడడం కోసం, దావోస్లో పోయి పనికిరాని ఇంగ్లీష్లో మాట్లాడడం, ఇవన్నీ చేసుకుంటా స్వల్ప లాభాలు అంటే ఇక్కడ చర్చిస్తే ఎక్కడ మీడియాలో దొరికిపోతామోనని సీదా ఢిల్లీకి పోయి ఆడ రూమ్ రూమ్ తీసుకొని ఆడ అదానితో చర్చిస్తాడన్నట్టు. తెలంగాణ మ్యాప్ మొత్తం ఓపెన్ చేసి ఎక్కడెక్కడ నీకు కావాల్సిన ప్రదేశాలు కావాలి అనుకుంటా ఈ విధంగా ఆయన మాట్లాడుకుంటాడు. దాని మీద వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి అక్కడ ఉన్న ఏదైతే ల్యాండ్స్ ఉన్నాయో వాటిని రియల్ ఎస్టేట్ దందాలో పెట్టి మరీ అదనంగా డబ్బులు సంపాదించడానికి revanthreddy ప్రధానంగా ప్లాన్ చేస్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ ప్రజల కోసం ఏ రోజు కూడా ముఖ్యమంత్రి revanthreddy ఏ పెద్దలతోటి, ఏ కేంద్ర మంత్రులతోటి ఆయన చర్చించలేదు, ఎక్కడ కూడా చర్చించలేదు. కానీ ఇక్కడ ఇవన్నీ జరగకపోయేసరికి రేవంత్ మానసికంగా, ఫిజికల్గా కృంగిపోయి కృంగిపోయి మెంటల్గా పనిచేయక, మెదడు దిమాగ్ పనిచేయక పదే పదే ఢిల్లీకి పోయి రిలాక్స్ అవ్వకుండా అక్కడి నుంచి ప్లాన్లు వేసుకొని ఇటుకు వస్తాడు. ఇక ఇక్కడ తెలంగాణ వాదం అనే నా నా రాష్ట్రాన్ని దోచుకు తింటున్నారని కేటీఆర్ బెడిసి కొట్టడంతో మళ్ళీ ఉరుకుతాడు ఢిల్లీకి. ఇది ఇక ఇట్లా కుదిరేటట్టు లేదని ఎట్లా చేసైనా కేటీఆర్ని అరెస్ట్ చేయాలని అనుకుంటున్నాను. కానీ ఇంకొకటి నీకు కూడా చెప్పదలుచుకున్నా revanthreddy, కేటీఆర్ని కనుక నువ్వు అరెస్ట్ చేసిన పిదప ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ అనే పదంతో తిరిగే ప్రతి ఒక్క నాయకునికి చెడ్డీలు ఊడిపోయేలా రాష్ట్రమే తిరగబడి మిమ్మల్ని కొడుతుంది. రాష్ట్ర ప్రజలకు తిరగబడి మిమ్మల్ని మీ షెడ్డీలు చినిగేలా కొడుతుంది. మీరు ఏదైతే నిజాం ప్యాలెస్లో పడుకున్నారో ఆ నిజాం ప్యాలెస్లో కూడా పడుకోవడానికి దిండు లేకుండా కూడా ఉరికించి ఉరికించి కొడతారు. రాష్ట్ర ప్రజలందరూ ఏకమయ్యి బట్టలు కూడా తీయించి సకల మర్యాదలు మర్యాదలతోటి మళ్ళీ ఆ కొండారెడ్డిపల్లికి మిమ్మల్ని ఘనంగా స్వాగతం పలుకుతారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ లేకుండా లేవదీసేసి పండబెట్టేసి మిమ్మల్ని జాడపత్త లేకుండా చేసే రోజులు మీరు ఏరుకోరి తెచ్చుకుంటా ఉన్నారు. దీన్ని మీరు కొంచెం అర్థం చేసుకోవాలి.